క్రోధినామ సంవత్సరం 2024 సింహరాశి ఫలితాలు చూసుకున్నట్టయితే మఖ 1 2 3 4 పాదములు, అలాగే పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదము సింహరాశి కిందకు వస్తాయి. వీరికి కందాయి ఫలాలు ఆదాయం 2, వ్యయం 14గా సూచిస్తుంది. రాజపూజ్యం 2, అవమానం 2గా సూచిస్తూ ఉంది. ఇక ఈ సింహరాశి వారికి ఆగస్టు నెల ఫలితాలు చూసుకున్నట్టయితే సంపద మరియు ఆనందం మరియు విద్య మరియు విజయం, వివాహ అవకాశాలు, వినోదం మరియు వ్యాపారాలలో వృద్ధిని పెంచుతాయి. చెడు సావాసాల వలన తిరోగతి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అంటే సంపద, ఆనందం, విద్య వీటన్నిటిలో కూడా ఎక్కువగా విజయం సాధించేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వివాహం కాని వారికి కూడా వివాహం అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ జాతకులు వినోదాలలో మరియు వ్యాపారాల్లో, అంటే వినోదానికి సంబంధించి మరియు వ్యాపారానికి సంబంధించిన వాటిలో ఎక్కువగా వృద్ధిని పెంచుకుంటాడు. చెడు సావాసాల వలన తిరోగతి పొందేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చెడు సావాసాలు ఆపివేయడం చాలా మంచిది. అలాగే ప్రయాణాలు ఏమన్నా కొత్తగా ఉంటే అవి కూడా ఆపుకోవడం చాలా మంచిది.